Andhra Pradesh రాష్ట్రంలో డిఎస్సి టెట్కి సంబంధించిన నోటిఫికేషన్స్ వెలువడ్డాయి. టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా 2 రోజుల క్రితం అయిపోయాయి. అయితే ఈ టెట్కి డిఎస్సికి సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్ల విషయంలో హైకోర్టులో ఒక కేసు ఫైల్ అయింది. సో ఈ కేసు మీద ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్న తరుణంలో హైకోర్టు ఒక కీలకమైన తీర్పునిచ్చింది. సో ఈ తీర్పు ద్వారా కొంతమంది టెట్ వాళ్లకు ఒకలాంటి ఉపయోగము, డిఎస్సి వాళ్లకు ఇంకొకలాంటి ఉపయోగము. తర్వాత కామన్గా వచ్చేటువంటి క్వశ్చన్ ఏంటంటే, ఈ డిఎస్సి ఎగ్జామ్ సజావుగా సాగుతుందా ఈ తీర్పు ఇచ్చిన తీర్పు ప్రకారం అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది అభ్యర్థుల మైండ్స్లో. అయితే ఏంటి హైకోర్టు తీర్పు ఏం చెప్పింది, ప్రభుత్వం దానికి ఏం రెస్పాండ్ అయ్యింది, తర్వాత ఇవి నిజంగానే జరగబోయే ఎగ్జామ్సేనా? సో ఈ క్వశ్చన్లకన్నిటికీ హైకోర్టు తీర్పు, ప్రభుత్వం యొక్క రెస్పాన్సు వీటి మీద డిపెండ్ అయ్యింది. మరి అది ఎంతవరకు జెన్యూనిటీ వేలో వెళ్తుందన్నది గమనించాలి. సో దానికోసము మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది, తీర్పు ఏమిచ్చింది, హైకోర్టు తీర్పు ఏమిచ్చింది ఎగ్జాక్ట్గా, తర్వాత ప్రభుత్వము దానికి సంబంధించి పాజిటివ్గానే రెస్పాండ్ అయిందా అన్న విషయాలలోకి మనం ఒకసారి వెళ్తే, ఈ హైకోర్టు డిఎస్సి షెడ్యూల్ను మార్చండి అనేటువంటి టైటిల్తో మనకు ఈరోజు వస్తున్న వార్త, డిఎస్సి షెడ్యూల్ని మార్చండి అంటుంది. దానికి కారణం ఏంటంటే, టెట్కు డిఎస్సికి మధ్య 4 వారాల సమయం ఇవ్వండి. అంటే దాదాపు టెట్కు డిఎస్సికి ఒక నెల గ్యాప్ ఇవ్వండి అంటుంది. అంటే టెట్ మొన్ననే అయిపోయింది. టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి ఎగ్జామ్ రాయడానికి ఒక నెల గ్యాప్ ఉండేటట్లు చూడాలి. ఆ విధంగా మీరు డిఎస్సి షెడ్యూల్ను మార్చండి అన్న విధంగా హైకోర్టు తీర్పిచ్చినట్టుగా ఉంది. అయితే ప్రభుత్వము ఏ విధంగా రెస్పాండ్ అయింది అన్నది మనం గమనించాలి. సో రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం, ఎస్జిటి అభ్యర్థుల విషయంలో స్పష్టీకరణ, షెడ్యూల్ను కుదించడంపై తీవ్ర ఆక్షేపణ, సముచిత సమయం ఇవ్వకపోవడం హక్కులను హరించడమేనని వ్యాఖ్య. సో ఇది ఒక రకంగా టెట్ వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడేటువంటి, వాళ్ళకి ఎంతగానో బెనిఫిట్ అయ్యేటువంటి అంశం. But at the same time DSC వాళ్ళకి వస్తే ఇంకా డ్రాగ్ చేస్తున్నారు కదా, ఇంకా దీన్ని పొడిగిస్తున్నారు. పొడిగిస్తుంటే ఈ ప్రిపరేషన్లు ఇవన్నీ ఇంకా కంటిన్యూ చేయాలంటే తలనొప్పి అని ఒక ఆస్పెక్ట్ ఉంటుంది. ఇంకొక ఆస్పెక్ట్, అమ్మ టైం దొరికిందిలే, మేము ఇంకా ఎక్కువ చదువుకోవడానికి స్కోప్ ఉందిలే అని ఇంకొందరు కూడా అనుకుని ఉండొచ్చు కదా. సో ఈ పరిస్థితి ఒకసారి కూలంకషంగా మనం ఈడనే చూస్తే, ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష, ఉపాధ్యాయ నియామక పరీక్షలను హడావుడిగా నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. టెట్ పరీక్ష చివరి తేదీ నుంచి డిఎస్సి పరీక్ష ప్రారంభానికి మధ్యలో కనీసం 4 వారాల గడువు ఇవ్వాలని తేల్చి చెప్పింది. ప్రాథమిక కీ తర్వాత అభ్యంతరాల స్వీకరణకు గడువు ఉండాలని పేర్కొంది. ఈ మేరకు షెడ్యూల్ మార్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. పేపర్ 1 ఎస్జిటి అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో ప్రస్తుతం ఇచ్చిన ఉత్తర్వులు ఈ పోస్టుల భర్తీ ప్రక్రియలోనే వర్తిస్తాయని స్పష్టం చేసింది. ఎస్జిటి వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ వచ్చింది. టెట్ నోటిఫికేషన్ ఈ ఏడాది ఫిబ్రవరి 8న జారీ చేశారు. 27 నుంచి పరీక్షలు నిర్వహిస్తున్నట్లు గుర్తు చేసింది. డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి 12న జారీ చేసింది. మార్చి 15 నుంచి పరీక్షలు నిర్వహించబోతున్నారని తెలిపింది. 27, 27, 28 తేదీలలో టెట్ జరిగింది. తర్వాత ఇమ్మీడియట్గా మార్చి 15 నుంచి డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్నారు. అప్పుడు టెట్ అభ్యర్థులకి ఓన్లీ 10 to 15 days time ఉంటుంది. ఆ టైం సరిపోదు వాళ్ళు ప్రిపేర్ కావడానికి అని ఖచ్చితంగా డిఎస్సిని పోస్ట్పోన్ చేయండి అని హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందనమాట. సో డిఎస్సి పరీక్షల విషయంలో ప్రాథమిక కీ దగ్గర నుంచి అభ్యంతరాల స్వీకరణ, వాటి పరిష్కారం, తదనంతరం జారీ చేసే తుది కీ ప్రక్రియ అత్యంత తక్కువ సమయం ఇచ్చారని న్యాయస్థానం అభిప్రాయపడింది. ఈ నిర్ణయం సహేతుకంగా లేదని పేర్కొంది. సముచిత సమయం ఇవ్వకపోవడం అభ్యర్థులకు రాజ్యాంగం ప్రతిపాదించిన హక్కులను హరించడమేనని తెలిపింది. సో ఇది హైకోర్టు అభ్యర్థుల తరపున మాట్లాడినటువంటి మాటలు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే 2018లో ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ తేదీకి పరీక్ష నిర్వహణకు మధ్య 60 రోజుల సమయం ఇచ్చారని పేర్కొంది. అంతేకాకుండా ఆ నోటిఫికేషన్ షెడ్యూల్లో ప్రాథమిక కీ విడుదల, అభ్యంతరాల స్వీకరణకు, తుది కీ జారీకి మధ్య సహేతుకమైన సమయం ఇచ్చారని వెల్లడించింది. ప్రస్తుత నోటిఫికేషన్ విషయంలో అధికారులు ఆ తరహా షెడ్యూల్ను పాటించాల్సి ఉందని అభిప్రాయపడింది. సో 2018లో ఏ విధమైనటువంటి ప్రక్రియ చేపట్టారో, ఎంత టయాన్ని ఇచ్చారో అదే టైం ఇస్తే అభ్యర్థులకు కొంత సమయం ఉంటుంది, కన్ఫ్యూజన్ లేకుండా, టెన్షన్స్ లేకుండా ప్రశాంతంగా ఎగ్జామ్స్ రాసుకుంటారు, ప్రశాంతంగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసుకుంటారు అన్నటువంటిది ఈ తీర్పు యొక్క సారాంశం. సో దీని అంతటిని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే టెట్ అభ్యర్థులకు కొంత సమయం దొరికింది డిఎస్సి రాయడానికి. డిఎస్సి ప్రిపేర్ అయ్యేటోళ్ళకి ఈ సమయం పొడిగించడం అన్నది కొంతవరకు వాళ్ళకు నిరాశనే. అంటే కొంత త్వరగా అయిపోతే, ప్రిపేర్ అయ్యి త్వరగా అయిపోతే ఒక పని అయిపోతుందనే వ్యక్తిత్వాలు ఉన్న వాళ్ళు ఉంటారు. అట్ the same time సరేలే ఇంకా కొంత సమయం దొరికింది, ఇంకా కొంచెం ఎక్కువ చదువుకోవచ్చు, ఎక్కువ ఎఫెక్టివ్గా ప్రిపరేషన్ చేసుకోవచ్చు అన్న వ్యక్తులు కూడా ఉంటారనమాట. Anyway, whatever it is happened, whatever it judgement has come, అది మన మంచి కోసమే, మన మంచి కోసమే అనుకోవాలి. సో ప్రిపరేషన్ని సడలించకుండా ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూ ఉండాలి అన్నమాట. సో ఎప్పటికీ ఆ డిస్కంటిన్యూటీ రాకూడదు ప్రిపరేషన్లో. డిస్కంటిన్యూటీ రాకుండా సో ఆ స్పిరిట్, మీరు ఇప్పుడు ఎంత రిగరస్గా చదువుతున్నారో ఆ స్పిరిట్ని అలాగే కొనసాగించండి. మేబీ ఇంకొక ఎంత ఎక్స్టెండ్ చేసినా 1 మంతే అనమాట. కాకపోతే ఇక్కడ మళ్ళీ బిగ్ క్వశ్చన్ ఏంటంటే ఆ ఏప్రిల్ టైంలో ఎలక్షన్స్ నడుస్తూ ఉంటాయి. మరి ఈ టైంలో ఎగ్జామ్స్ పెడతారా లేదా, ఎలక్షన్స్ కోడ్ ఉంటుంది అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్. ఎంత సజావుగా ఉంటాయి ఎగ్జామ్స్ అన్నది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అభ్యర్థుల మైండ్లో, ఒక పెద్ద కన్ఫ్యూజన్. సో ఏవేమైనప్పటికీ let us hope for the good. ఏదెప్పటికీ కూడా సో మంచి జరుగుతుందని ఆశిద్దాం. ఆ విధమైనటువంటి హోప్తో మీకు ఆ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ప్రిపరేషన్ మాత్రం స్టాప్ చేయొద్దు. ఎందుకంటే మీరు ఒక స్ట్రీమ్లో ఉన్నారు ఇప్పుడు, అంటే బాగా ప్రిపేర్ అవుతున్నటువంటి స్ట్రీమ్లో ఉన్నారు. సో తర్వాత మళ్ళీ ట్రాక్ మారారనుకోండి, మళ్ళీ మిమ్మల్ని మీరు ట్రాక్లోకి రావాలంటే it takes more time, right? So that is the reason I'm suggesting you, please keep in the track and continue your preparation so that it will be easy for you to get a job. Okay, so I wish you very all the best. Good luck to you all. Thanks for watching. Thank you so much.